ఒకసారి యేసు ప్రభు యోహాను శుభవార్త ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనం నుండి యాభై ఆరో వచనం వరకు ఇలా అన్నాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగేవాడే నిత్యజీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుతాను. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరాన్ని తిని నా రక్తము త్రాగేవాడు నాయందు నేను వానియందు నిలిచి ఉంటాము. దేహము యొక్క ప్రాణము రక్తములో ఉన్నది. యేసు రక్తమును మనం అంగీకరించాలి. అదే మనకు పాపక్షమాపణ. అప్పుడు మనకు జీవము ప్రాప్తిస్తుంది. యేసు తన రక్తము మనకిచ్చాడంటే తన జీవమును మనకిచ్చాడని అర్థం. రక్తములో ప్రాణమున్నది. ఇది నిత్య సత్యం. హెబెలు ఇచ్చిన బలి కయీను తెచ్చిన దానికంటే శ్రేష్టమైనది. రక్తమే మన ఆత్మకు ప్రాయశ్చిత్తం, మన పాపాలకు శాంతికరం. యేసు రక్తము తప్ప మన పాపాలను మరేదీ శుద్ధి చేయజాలదు. పాపం పోవాలి అంటే యేసు రక్తంతో శుద్ధి కావాలి, మరో మార్గం లేదు. మానవుని పాపాన్ని శుద్ధి చేసేది యేసు రక్తమే. యేసు రక్తమే జయం. సోదరీ సోదరులారా, లేవియకాండం పదిహేడో అధ్యాయం అంతా యేసు రక్తమే కనపడుతుంది. యేసు శిలువ మీద దేవుడు తన కుమారుని రక్తంతో ఒక ప్రేమ సందేశం రాశాడు. కల్వరి కొండ మీద యేసు శిలువ మనకు ఒక ప్రేమ సందేశాన్ని ప్రకటిస్తున్నది. గొప్ప దేవుడు, సృష్టికర్త నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. దానికి రుజువు ఆయన మనకు అనుగ్రహించిన రక్తదానం, యేసు శిలువ రక్తదానం. మనం పాపులము, దౌర్భాగ్యులము. అలాంటి మన కోసం ఆయన శిలువ మీద తన రక్తం కార్చాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, దేవుడిచ్చిన ప్రేమ బహుమానం. మన జీవితాలను విప్లవాత్మకంగా మార్చగల బహుమానమది. ఆయన బహుమానం యేసు రక్తదానమే. దేవునికి నీవంటే ఎంతో శ్రద్ధ. యెషయా నలభై మూడో అధ్యాయం నాలుగో వచనం దేవుడు అంటున్నాడు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవయ్యావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. యిర్మీయా ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను. దేవుడు నిన్ను నన్ను ఎందుకు ఇంతగా ప్రేమిస్తున్నాడు?
నేను ఒక్కణ్ణే ఈ లోకంలో మహా దౌర్భాగ్యుణ్ణి అన్నట్లు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడే. అవును, నీవు దేవుని దృష్టిలో అమూల్యమైన వ్యక్తివి. లేవియకాండం పదిహేడో అధ్యాయం ఇదే సత్యాన్ని రుజువు చేస్తున్నది. యేసు రక్తాన్ని మించిన వరదానం మరొకటి లేదు. యేసు రక్తం నాలోకి వచ్చిందంటే అది ఆయనకు మరణం, నాకు జీవం. శిలువ దేవుని ప్రేమను ప్రకటించే ఏకైక వస్తువు. ఒకటి యోహాను నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోకి పంపాడు. దీనివలన దేవుడు మన యందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. మనము దేవుణ్ణి ప్రేమించాము అని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండడానికి తన కుమారుణ్ణి పంపాడు. ఇందులో ప్రేమ ఉన్నది. యేసే మన పాపాలకు ప్రాయశ్చిత్తార్థ బలి. దేవుడు మనల్ని ప్రేమించాడు గనుకనే తన కుమారుణ్ణి శ్రమలకు, శిలువ మరణానికి అప్పగించాడు. లేకపోతే దేవునికి మనకు నిత్యత్వపు ఎడబాటు తప్పదు. ఈ లోకంలో యేసు ప్రేమించని వ్యక్తి ఎవ్వడూ లేడు. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చెప్పే మాట ఇదే. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కోసం చనిపోయాడు. ప్రతి మానవుడు మరణాన్ని తన పాపోద్యోగానికి జీతంగా స్వీకరిస్తున్నాడు. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం అంటోంది, పాపము వలన వచ్చే జీతం మరణం, కాని దేవుని ప్రేమ నిర్నిబంధమైనది, అనగా షరతు లేనిది. యేసు ఎవరిని ప్రేమిస్తాడు? దొంగలను, వ్యభిచారులను, హంతకులనా? అవును, ఆయన స్వార్థపరులను, వేషధారులను, దేవదూషకులను కూడా ప్రేమిస్తాడు. అన్నిటినీ మించి నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. నా పాపాలు నన్ను చంపుతాయి, కాని యేసు తాను చనిపోయి తన రక్తం కార్చి నన్ను బ్రతికించాడు. నా పాపాల నుండి నన్ను రక్షించాడు. అందుకే ఆయన చనిపోవలసి వచ్చింది. ఒకటి యోహాను మూడో అధ్యాయం మొదటి వచనం, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకు ఎలాంటి ప్రేమ అనుగ్రహించాడో చూడండి. తనను ఎందరు అంగీకరించారో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవడానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. సోదరుడా, సోదరి, నీవు చేసిన పాపాలన్నిటికీ యేసు ప్రాయశ్చిత్తార్థ బలి అయ్యాడు.
లేవియకాండం పదిహేడో అధ్యాయం నుండి ఇరవై ఏడో అధ్యాయం వరకు పరిశుద్ధ జీవితానికి సంబంధించిన నియమాలు క్రోడీకరించబడి ఉన్నాయి. ఈ గ్రంథమంతటా పరిశుద్ధత అనే అంశం పదే పదే ప్రస్తావించబడింది. నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండాలి. ఇదే హెచ్చరిక ఒకటి పేతురు పదిహేను పదహారు వచనాలలో పునరుద్ఘాటించబడింది. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరునూ పరిశుద్ధులై ఉండండి. మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకు ఉండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండండి. ఇది లేవియ కాండంలోని ఆజ్ఞకు ప్రతిధ్వని. మీరు పరిశుద్ధులై ఉండండి, మీ దేవుడనైన నేను పరిశుద్ధుడను. ఈ మాటలు దేవుడు స్వయంగా చెప్పినవి. పరిశుద్ధత ప్రమాణాలు దేవుడే నిర్దేశించాడు. పేతురు కూడా దేవుడే చెప్పినట్లు మాట్లాడాడు. మోషే చెప్పింది కాదు, మరెవరూ చెప్పింది కాదు. దేవుడే నేరుగా మాట్లాడుతున్నాడు. నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండండి. యోహాను పత్రికలో ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము వెలుగులో నడిచిన ఎడల అంటున్నాడు. ఒకటి యోహాను రెండో అధ్యాయం ఆరో వచనంలో ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకునేవాడు ఆయన ఏలాగు నడుచుకున్నాడో అలాగే తాను నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. ఒకటి యోహాను మూడో అధ్యాయం మూడో వచనం, ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడు ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తనను పవిత్రునిగా చేసుకుంటాడు. యేసు ప్రభువు తన శిష్యులతో నా రక్తం త్రాగండి అన్నప్పుడు ఈ మాటలకు అర్థం తెలియక వారు తికమకపడ్డారు. యేసుక్రీస్తు తానే దేవుడు, ఆయనే అందరి పాపాల కోసమై అర్పించబడిన చిట్ట చివరి బలి. విశ్వాసులు ఆయనతో పూర్తిగా సంయుక్తపరచుకోవాలి. ఆయన జీవాన్ని మనం స్వీకరించాలి. ఆయన జీవం మనలో ఉంటే మనం చిరకాలము జీవిస్తాము. సోదరీ సోదరులారా, ముగింపులో మీకు కొన్ని ముఖ్య సూత్రాలు పరిచయం చేయగోర్తాము. ఏది పవిత్రం, ఏది అపవిత్రం? ఈ విచక్షణ మనకు ఎంతో అవసరమైనది. అసలు రహస్యమేమిటంటే పాపమే సమస్త అపరిశుద్ధతకు మూలం. పాపం మనుష్యుణ్ణి దేవునికి దూరం చేస్తుంది. తీరా యేసుక్రీస్తు వచ్చాడు.
ఇప్పుడు బలులతో నిమిత్తం లేదు. సమస్త మానవుల పాపాలను యేసుక్రీస్తు బలి పరిహరించగలదు. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై రెండో వచనం, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షించబడిన హృదయములు కలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదాము. సోదరీ సోదరులారా, పవిత్రము అపవిత్రము అనే విభజన పాత నిబంధనలో చాలా ఖచ్చితంగా పాటించబడింది. యేసుక్రీస్తు రావడంతో క్రైస్తవ అవగాహనలో పవిత్రం అపవిత్రం అనే విచక్షణలో ఒక క్రొత్త అనుభూతి మనకు అనుగ్రహించబడింది. క్రీస్తు ఒక వ్యక్తిగా మన హృదయాలలో ఉండి మనలను పరిశుద్ధ జీవితంలో ఇంకా లోతుకు నడిపిస్తున్నాడు. పరిశుద్ధ జీవితంలో దేవుని క్రమశిక్షణ మనకు ఎంతో అవసరం. దేవుని పరిశుద్ధ జీవిత విధానం మనకు దానంతట అదే రాదు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పది పదకొండు వచనాలు. మనము తన పరిశుద్ధతలో పాలు పొందాలని మన మేలు కోసమే ఆయన మనలను శిక్షిస్తున్నాడు. ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరముగా కనబడుతుంది గాని సంతోషకరముగా కనపడదు. అయినను దానియందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అనే సమాధానకరమైన ఫలమిస్తుంది. సోదరీ సోదరులారా, ప్రతిరోజూ మనం శోధనలను ఎదుర్కోవాలి, పాపాన్ని ఎదిరించాలి. దినదినము మనము పరిశుద్ధతలో ఎదగాలి. ఇలా పరిశుద్ధతలో మనము వర్ధిల్లుతూ ఉండగా ఒకానొక రోజు పాపమనేది మచ్చుకు కూడా కనపడకుండా పోతుంది. ప్రియ శ్రోతలారా, పరిశుద్ధాత్మ శక్తితో, ప్రార్థనతో, పరస్పర ప్రోత్సాహముతో దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధ జీవితం కొనసాగించుకుందాము. ఒకటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. పరిశుద్ధుల మగుటకే దేవుడు మనలను పిలిచాడు గాని అపవిత్రులుగా ఉండడానికి పిలువలేదు. కాబట్టి ఉపేక్షించేవాడు మనుష్యుణ్ణి ఉపేక్షించడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుణ్ణే ఉపేక్షిస్తున్నాడు.